ఈరోజు పొలం దగ్గర బోర్ వేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు already morning early morning 6 o'clock ఒక పాయింట్ వేయడం అనేది జరిగింది. పాయింట్ అనేది ఇస్తామని అందులో వాటర్ అనేది రాలేదని ఇంకో పాయింట్ పెట్టారు. పాయింట్లో వాటర్ రాలేదు, ఇంకో పాయింట్ అయితే పెట్టారు. పాయింట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. నేను రాలేదు మార్నింగ్ నుంచి, కొంచెం పని ఉంది. వాటర్ అయితే పడలేదని చెప్పి చూద్దాం, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. వాటర్ పడిందా పడలేదా క్లారిఫికేషన్ అనేది తెలుస్తుంది కదా మనకు కూడా. ఇదే చెట్టు ముంగడ వేసినాము, చెట్టు ఫ్రంట్ సైడ్లో వేసేసినాము. ఇక్కడ బోరు పాయింట్ ఇక్కడ ఉన్నదంట, ఇక్కడ వాటర్ రాలేదు. ఇది కొత్తగా వేసిన బోరు. ప్రజెంట్గా అయితే 2 పాయింట్లు పెట్టారు. ఒక పాయింట్ అనేది ఏం రాలేదు, వాటర్ నీళ్ళు. నెక్స్ట్ ఇంకో పాయింట్ పెట్టారు, చూద్దాం అక్కడికి వెళ్ళి చూద్దాం. పల్లీల చేను ఆల్మోస్ట్ కావస్తుంది, ఇంకా కాలేదు, ఇంకా 2 మంత్స్ అయితే కంప్లీట్ అవుతుంది అనుకుంటా. ఇది మా బాబాయ్ వాళ్ళది, మొలక తల్లిరు. క్యారెట్ అనేది చేసి 2 మళ్ళు. మనం అయితే ఇంకా బోర్ వేసినాక వాటర్ పడితే చేద్దామని మనం సైలెంట్గా ఉన్నాం. కానీ ఒక పాయింట్ అయితే వాటర్ పడలేదు, ఏం చేస్తాం చెప్పండి. ఇంకో పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. కనిపిస్తుంది అనుకుంటా మీకు బోరు బండ్లో వాటర్ లేక ఇంకా కరెక్ట్ అనేది చేయలేదు.
ఈ చిన్న ముద్దు
అదేం ఆడుతున్నాడు, అది లేట్ కాదు, ఇదే లేట్ అవుతుంది.
కూర్చున్నట్టు ఫోన్ చేసిన పట్టుకో వస్తాను నీకు. అదే ఇంటికి ఇప్పుడు ఇంటికి మా అంటున్నాను. నెంబర్ నెంబర్.
కొట్టుకున్నాడు ఇదే.
ఇది అల్క వస్తుంది దాన్ని దిగితే ఇది.
అన్న ఉండను అట్లే.
ఒక మొద్దులే వదిలేసినా మొద్దు నొక్కు కలిసి.
కొట్టుకో, నెంబర్ కొట్టుకో. ఇది లేదా?
మనం ఒకటి రాళ్ళు తీసుకుపోయి అదే రాదు, రాళ్ళు రాళ్ళు వెనకాల వెనకాల మీరే మట్టి నొక్కుతాం మనం.
రాళ్ళటేస్తావు, రాలేదు.
ఈ పైప్ అయింది నాకు.
ఇది కూడా
ఉంది అది.
అది మట్టిలోకి ఈ మట్టి నొక్కుతాం.
ఇది మటుకు ఇదే. ఇది కావాలా?
మెత్తనే ఉన్నది, మెత్తనే ఉంది గుడి.
పెద్ద
మేమే వేసి మట్టి నొక్కినాం. మీకు
అట్లా
గిరేం చేసుకుంటాం మరి?
అప్పుడు వరికోత మిషన్ వచ్చింది కదా, ట్రాక్టర్ వరికోత మిషన్ వచ్చింది, ఎంత పోసింది కదా. ఇక్కడ ఇక్కడ
ఆయన ఆయన వస్తాడు.
పోదాం. ఎవరు
మళ్ళీ
మళ్ళా
అదేమో
మళ్ళా అక్కడ
తీసుకుంటారా?
దాన్ని కొంచెం ఇంకా డోజర్ ఉంది, అది ఉంది. మళ్ళీ దాన్ని కొట్టుకున్నా నాయట్లు లేవు. అది అది గుంటక.
అదే కదా అది.
కాదు.
ఇక్కడ.
బండి ఇక్కడ రావాలి, ఇట్లా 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 పోవాలి.
ఆయన ఉన్న డ్రైవర్ అన్నాడు కదా డీలరు. ఆ రైట్ హ్యాండ్ బోర్డు వస్తేనే లేకపోతే లేకపోతే లెవెల్ కూర్చోదు బండి.
మీరు అందరు ఇవ్వగానే ఆయన ఎక్కుంటాడు.
అంటే లెవెల్ లేకపోతే వాళ్ళు ఇచ్చి లేపుతారు పక్క.
అంటే ఇది లెంత్ ఎక్కువ ఉంది ఇంకా.
జరా ముందరికి పోనే ఏమా, జరా ముందరికి పోనే.
ఎక్కడైంది పోయినాం. యాక్షన్. ఏ చెప్పు.
కొత్తగా బోర్ వేస్తారని మా చెల్లెలు వస్తుంది ఫ్రెండ్స్, చూద్దామని. కానీ వాళ్ళ బ్యాడ్ లక్ ఏం చేస్తాం, 4 బోర్లు ఎంబడెంబడి డకా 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 ఫెయిల్ అయిపోయినాయి. పాపం వీళ్ళ బ్యాడ్ లక్, వీళ్ళు వచ్చారు ఫ్రెండ్స్ చూద్దామని ఎట్లా వేస్తారని చూద్దామని వచ్చారు, కానీ bad luck. Okay friends, bye, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.